కార్మిక సంఘాల అనైతికత కారణంగా సింగరేణిలో సమ్మె పూర్తి స్థాయిలో సఫలం కాలేకపోయిందని సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ నరేంద్ర మోదీ అనుసరిస్తున్న ప్రజా, కార్మిక, కర్షక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ దేశవ్యాప్తంగా చేపట్టిన సమ్మె ప్రభుత్వ రంగ సంస్థలలో కోల్ ఇండియాలో సక్సెస్ అయిందని, కానీ సింగరేణిలో మాత్రం 40-50% మాత్రమే సమ్మెలో కార్మికులు పాల్గొనడం జరిగిందని తెలిపారు. అందుకు సమ్మె విజయవంతం కోసం ప్రచార ఆర్భాటాలు చేసిన ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ నాయకులు చివరి క్షణంలో చేతులెత్తేసి నల్ల బ్యాడ్జీల నిరసన నిర్ణయం తీసుకోవడమేనని ఆరోపించారు. ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ తీసుకున్న నిర్ణయంతో ఇటు కార్మిక వర్గంలోనూ అటు కార్మిక సంఘాలు అయోమయానికి గురిచేసిందని అన్నారు. ఈ సంఘాల ద్వంద్వ వైఖరితో కార్మికుల్లో, కార్మిక సంఘాల్లో ఐక్యత చెడిందని అన్నారు. సింగరేణిలో సమ్మె విషయంలో కార్మికులను అయోమయంలో పడేసిన గుర్తింపు సంఘం ఏఐటీయూసీ కార్మికులకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందన్నారు. సింగరేణిలో 4 సంవత్సరాల గుర్తింపు కాలపరిమితి కోసం ఐఎన్టీయూసీతో ఏఐటీయూసీ దోస్తీ కడుతూ పైకి మాత్రం శత్రువుల్లా నటిస్తున్నారని ఆరోపించారు. ఇకనైనా ద్వంద్వ వైఖరి మానుకొని నరేంద్ర మోదీ పాలనలో కార్మికులకు జరుగుతున్న నష్టాన్ని వివరించాలని సూచించారు. సింగరేణిని కాపాడుకోవడానికి నరేంద్ర మోదీని గద్దె దించడమే శరణ్యమని, రైతు ఉద్యమంలాగా సింగరేణిలో కార్మిక ఉద్యమం కొనసాగించాలని, అప్పుడే సింగరేణి సంస్థ కాపాడబడుతుందని అన్నారు.
దేశవ్యాప్తంగా ఈరోజు 16వ తారీఖు నాడు అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ట్రేడ్ యూనియన్లు ఇచ్చే సమ్మె విజయవంతమైంది. రైతులు, రైతు సంఘాలన్నీ 100కి 100% సమ్మెలో ఉన్నాయి. ఇలా ఢిల్లీని మొత్తం అతలాకుతలం చేస్తూ ఉన్నారు. నరేంద్ర మోడీ ప్రభుత్వం దిగిరాక తప్పదు అని హెచ్చరిక కూడా చేస్తూ ఉన్నారు. బొగ్గు రంగానికి వచ్చేవరకు కోల్ ఇండియా దాదాపు 99% సమ్మెలో ఉంది. ప్రభుత్వ రంగ సంస్థలు అన్నిటి కూడా సమ్మెలో ఉన్నాయి. దురదృష్టం ఏంటంటే సింగరేణిలో మాత్రమే గెలిచే సంఘాలని చెప్పుకున్న ఏఐటీసీ, అధికార పార్టీకి అనుబంధంగా ఉన్న ఐఎన్టీయూసీ ద్వంద్వ వైఖరి అవలంబించడం వల్ల సింగరేణిలో 50% మాత్రమే సమ్మె జరుగుతూ ఉంది. సమ్మె నోటీస్ ఇచ్చిండ్రు, వాల్ పోస్టర్లు ఇచ్చిండ్రు, కరపత్రాలు ఇచ్చి సోషల్ మీడియాలో సమ్మె చేయాలని ప్రచారం చేసిండ్రు. కానీ కార్మికులకు, వాళ్ళ సంఘ నాయకులకు మాత్రం డ్యూటీ లేవని చెప్పి నల్లబ్యాడ్జీల నిరసన కార్యక్రమం తీసుకున్నారు. ఇది చాలా దురదృష్టకరం. జాతీయ లెవెల్లో తీసుకున్న నిర్ణయాన్ని సింగరేణిలో అమలు పరచకపోవడం అంటేనే యాజమాన్యానికి లొంగిపోయినట్టు అర్థం. గతంలో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఉన్నప్పుడు అది వాళ్ళు ఏ సమ్మెలో కలిసెత్తలేరు, యాజమాన్యం తొత్తులని విమర్శించిన ఏఐటీసీ గెలిచే సంఘంగా ఎందుకు చొరవ తీసుకొని జేఏసీ ఏర్పాటు చేయలేదని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. కనీసం జేఏసీ ఏర్పాటు చేయకపోయినా సరే మేము సిఐటికి పిలిచినప్పుడైనా రమ్మని కోరితే రానని ఎందుకు చెప్పారు చెప్పాల్సిన అవసరం ఉంది. ఉమ్మడి నిర్ణయం తీసుకొని, లేదా సింగరేణిలో ఏమైనా ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి, సమ్మె చేయాల్సిన అవసరం లేదు, కనీసం నిరసన తెలియజేస్తామని చెప్పైనా ఉమ్మడి నిర్ణయం తీసుకోవాల్సి ఉండే. కానీ మీ మాటలు నమ్మి జాతీయ లెవెల్లో సమ్మె జరుగుతుందని చెప్పి మీరు సమ్మె నోటీస్ ఇచ్చి ప్రచారం చేసి సమ్మెకు విరుద్ధంగా కొంతమంది కార్మికుల్ని అయోమయ పరిస్థితి పరిచేసినారు. ఇవాళ 50% మంది కార్మికులు కార్మిక సంఘాలన్నీ సమ్మెలు ఉంటాయని చెప్పి పాపం వాళ్ళందరూ ప్లాన్ చేసుకొని ఇలా డ్యూటీ రాకుండా ఇళ్లలో ఉన్నారు. వాళ్ళకు జవాబు చెప్పాల్సిన అవసరం మీ మీదే బాధ్యత ఉంది. మీ ద్వంద్వ వైఖరి వల్ల కార్మికుల ఐక్యత చెడిపోయింది, కార్మిక సంఘాల ఐక్యత చెడిపోయింది. ఇంకా మీరు మారరా అని చెప్పి మీ సిఐటియుగా ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు ఏదైనా నిర్ణయం తీసుకుంటే స్పష్టంగా అధికార సంఘంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పటికీ యాజమాన్యం దగ్గర ఏదో చేసుకొని ఏదో సాధించుకుందాం అనే పేరుతోటి మీరు ఉంటున్నారు. మీకన్నా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నయం. అప్పుడప్పుడన్నా బాహాటంగా మేము సమ్మెలో ఉండం మా ప్రభుత్వం అని చెప్పేటోళ్ళు. మీరు అది చెప్పలేదు, ఇది చెప్పలేదు, ప్రభుత్వ సంఘం కాదు ఇటు అధికార సంఘంగా కాకుండా ఉన్నారు. అందుకనే ఏఐటీసీకి ఈ సమ్మె పట్ల స్పష్టమైన కార్మికులకు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ పెద్ద మొత్తంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మికుల మీద, ప్రభుత్వ రంగ సంస్థల మీద, రైతుల మీద, అన్ని వర్గాల మీద దాడి చేస్తూ ఉంటే ప్రజల్ని కార్మికుల్ని చైతన్యం చేయాల్సిన మనం ప్రధానంగా ఎర్రజెండా సంఘాలుగా మనం ఎంతో ప్రచారం చేయాల్సి ఉండే. కానీ దానికి నిమ్మగ నిరుతులు సదస్సులు కానీ, జనరల్ బాడీలు కానీ, గేటు మీట్లు కానీ నిర్వహించకుండా ఇలా కార్మిక ద్రోహానికి మీరు పాల్పడడం చాలా శోచనీయం.
ఈ విలేకరుల సమావేశంలో సిఐటియు ఆర్జీవన్ కార్యదర్శి మెండే శ్రీనివాస్, ఉపాధ్యక్షులు ఆసరి శ్రీనివాస్, శంకర్, మహేష్, రాజు, సత్యనారాయణరావు, సంపత్, నంది నారాయణ, మల్లేష్, శ్రీనివాస్, మునుకుంట్ల రామయ్య తదితరులు పాల్గొన్నారు.